ఏమిట్రా అంతలోనే వచ్చేసావు?
మా ప్రొఫెసర్ చచ్చిపోయాడు.
అయ్యో,
హాఫ్ డే లీవ్, నువ్వు వెళ్ళి పడుకో, నేను చదువుకుంటాను.
ఎరా కృష్ణ, లవ్ లెటరా?
సెక్స్ కదా మల్గో ఆంటీ.
చదువు.
రేయ్, మీరంతా అన్నం తింటున్నారా పెంట తింటున్నారా? పొండ్రా బయటికి.
ఆ రోజు అంత దూరం చెప్పామే, మీకు బుద్ధి లేదు.
రే రారా ఇటు రారా రాస్కెల్.
మీతో తిరిగి తిరిగి మావాడు చెడిపోతున్నాడు.
ఏంట్రా అది? మల్గోవా ఆంటీ సెక్స్ కథలు రాస్తావరా? సెక్స్ కథలు పోకిరి వెధవ, ఈ కుటుంబంలో చెడబుట్టావు కదరా రాస్కెల్.
అయ్యో కొట్టకండి, చెప్పేది వినండి, కొట్టకండి. అయ్యో కొట్టింది చాలా, ఆపండి.
కొడుకును పెంచే లక్షణం ఇది. వీణ్ణి కొట్టి కొట్టి నా చేతిలో పెడతాయి.
కొట్టకండి, అయ్యో కొట్టండి.
స్పర్శ లేని పెట్రోల్ తీసుకురా, పోసి తగలబెడతారు, గాలి బూడిదవుతాడు.
ఒక కిలో మటన్ ఇవ్వండి.
ஏங்க மட்டன் வாங்கிட்டு வரேன்னு போனா இன்னும் ஆளையே காணோம்.
Every night in my dreams I see you, I feel you, that is how I know you go on.
నిన్ను ఒక సెకండ్ చూడకపోయినా నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
செத்து தொலைடா துப்பு கிட்ட பயலே.
అమ్మా
మటన్ వాங்கிட்டு వాడానా అమ్మాయితో రొమాన్స్ చేస్తావా నువ్వు? ఏందే బుద్ధి లేదా నీకు? నిన్ను మీ ఇంట్లో చదువు కంపుతారా ఇలా ఊరుతాడని కంపుతారా?
Aunty, mind your words.
పిన్న నా కొడుకుకు నీకు రూమ్ వేసి బెట్టేసి ఇమ్మందువా నువ్వు?
అమ్మమ్మ సుమారుమా, అవలేమో తిట్టరా.
செருப்பு பிஞ்சிரும். ఏయ్ ఇద పారు, ఇంకొకసారి నా కొడుకుతో నిన్ను చూశాను చదివే బిడ్డని వ్యభిచారికి పిలిచావని పోలీసులు పిడిచి கொடுத்துருவேன்.
అంకిత
పోవే సాంబార్.
అంకిత అంకిత ప్లీజ్ అంకిత, అంకిత
என்னடி சொன்ன? நானா சாம்பாரு? பொறுக்கி முண்டா பொறுக்கி முண்டா, என்ன பேச்சு பேசுற பத்தியாடா?
అమ్మా బాయ్ మూడమ్మా.
எல்லாம் உன்னாலதான்டா வாங்குற பொறுக்கி பயல. இன்னைக்கு நான் உன்னை சும்மா விட மாட்டேன்டா. இல்லடா உன்னை. ஏய் திருட்டு ராஸ்கல், டேய் நில்லுடா, உன்னை விட மாட்டேன்டா. திருட்டு ராஸ்கல், டேய் நில்லுடா.
అయ్యో
నేను ఇక్కడ రావద్దని చెప్పినా?
చదువుకోవడానికి వచ్చాను తప్ప.
ఏ ఇంట్లో చదువుకుంటే ఎక్కడా?
ఎక్కడ కూర్చొని చదివితే నీకేంటి? దీనికి స్వతంత్రం లేదా?
నువ్వేం పేరడానికి ఇక్కడ కూకున్నావు నాకు తెలుసురా. ఆ పిచ్చుకుక్కలు వస్తాయనగా.
ఇక్కడికి ఒక్కొక్కగా వచ్చింది.
ఏమంటావు కుక్క అంటున్నావు?
అబ్బో నేను నన్ను అనుకుంటున్నాను.
ఎవడా కుక్క? పదా పదరా ఇంటికి పదా. దొంకేదవా, ఇంకోసారి నిన్ను ఇక్కడ చూశాను కాకిలు కాకిలు కాల్ చేస్తాను. నన్ను కుక్క అంటావా?
రే ఆగ్రా, కాలేజ్ 4:30 అయిపోతే ఏంటో లేటు?
Special class.
నీకు స్పెషల్ క్లాస్ లేదని కేపీఆర్ చెప్పాడు.
Daddy, daddy please don't insult me daddy.
ఉండరా,
డాడీ డాడీ అది నా పర్సనల్ డాడీ. డాడీ
క్యారెక్టర్ ఉన్నాడు కదా పర్సనల్స్. ఎవరు ఇది? మీ అమ్మ?
daddy daddy please daddy, daddy daddy అది నా personal daddy, please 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 daddy daddy daddy.
తీరా తీరా జై, స్టాప్ it. ఇలా రారా,
సార్,
దీన్ని చదువు.
నా ముద్దుల ముళ్ళ పంది, చివరిగా నువ్వు నన్ను హగ్ చేసుకున్నప్పుడు గుచ్చుకున్న ముళ్ళలో నాలుగు ఇంకా నా హార్ట్లో ఇరుక్కునే ఉన్నాయి. నిన్ను చూడకుండా స్నానం చేస్తే యాసిడ్లో స్నానం చేసినట్టుంది, తుడుచుకుంటే ఎమరీ పేపర్తో తుడుచుకున్నట్టుంది, పడుకుంటే ముళ్ళ మీద పడుకున్నట్టుంది, ఉక్కపోస్తే రక్తం వస్తుంది, గాలి తగిలితే నొప్పి పుడుతుంది. ఎందుకురా మన పేరెంట్స్ ఇలా ఉన్నారు? మీ నాన్న బట్టతల మీద మేక్ కొడతావో, మీ అమ్మ జడ తీసి దానికి కడతావో నాకు తెలియదు. ఎలాగైనా సరే నువ్వు వచ్చి నన్ను మీట్ అవ్వాలి. నడినెత్తి నుంచి అరికాళ్ళ వరకు లక్షల కొద్దీ ముద్దులు పెట్టాలి.
నిన్ను కన్న కొడుకు అని కూడా చూడండి, ఇద్దరిని తుక్కు తుక్కు కింద కాల్చేస్తాను. ఏమనుకుంటారా నా గురించి?
ఎన్నడూ లేనిది ఇవాళ రేషన్ తేవడానికి వెళ్ళామనుకుంటే ఇక్కడికి వచ్చి బియ్యంతో లెటరా? తీరా
నానా నానా
తీరా. నీటు గడ్డ తీరా. తీ. అక్కడ చూస్తావేరా? ఇక్కడ చూసి బియ్యం ఎర్రా, ఒక్కొక్కటి ఎర్రా ఎరు.
ఎందుకండి అలా కొడతారు?
ఊరుకోమా వెనుక. నీ కొడుకు ఏం చేస్తాడో తెలుసా? ఇక్కడే నీ పని చేసింది.
ఇంకెవరు, ఆ పక్కింటి పిల్ల అయి ఉంటుంది.
దొరగారు రోడ్డు మీద బియ్యంతో లెటర్ రాశారు.
అయ్యో బియ్యం
ఏరుకుని వచ్చానులే, వారం రోజులు తిండి పెట్టకు, అప్పుడు కానీ ఈ అడ్డగాడికి బుద్ధి రాదు.
ఎరా మళ్ళీ మొదలు పెట్టావా?
ఉంటాడు చూడు, ఇందులో ప్రేమ చిహ్నం ఒకటి.
వద్దు నాన్న. నాన్న నాన్న నాన్న.
దాన్ని అమెరికాలోనే చదవని, చదువు పూర్తయిన వెంటనే అక్కడే పెళ్లి పెట్టుకుందాం. నీకు ఇష్టమేగా?
అక్క, 6 సార్లు డైవర్స్ అయినా యాక్సెప్ట్ చేసే మనస్తత్వం అక్కడుంది. జస్ట్ చేతిలో రాసింది. It doesn't matter to me.
Thanks. ఎక్కడికి వెళ్తున్నావే?
పక్క రూమ్ కమ్మా, దానికి కూడా పర్మిషన్ కావాలా?
ఇలా వచ్చిందులో సంతకం పెట్టు.
ఏంటది?
US visa application.
యుఎస్కి ఎందుకు?
ఇక మీదట నువ్వు ఒక్కడే చదవబోతున్నావు. నిన్ను తీసుకెళ్ళడానికి హరీష్ వచ్చాడు.
సెమిస్టర్ కూడా నవంబర్లోనే ఉంటుంది.
సంతకం పెట్టమంటే సెమిస్టర్ అండ్ సెమిస్టర్.
లేకపోతే ఈ మహారాణి గారు ఏమైనా ప్లాన్ వేసుకున్నారేమో పారిగిరిపోవడానికి.
My God, what's happening?
What is this?
My God, earthquake! పదండి పదండి, బయటికి పదండి.
తల తిరిగిపోయింది.
రిక్టర్ స్కేల్లో 6 అంటున్నారు.
అంటే ఏంటంటే అరడుగు స్కేల్ చూడు, అసుమంటిది, అందులో పాదరసం ఉంటది, అది చూపిస్తుంది.
కోతలు కొయ్యకండి.
ఏంటి
రిక్టర్ స్కేల్ అంటే సెస్మోగ్రాఫ్ కొలిచే లాగరిథమిక్.
నేను చెప్పింది కూడా అదే.
Don't blabber nonsense.
పొయ్యి మీద పాలు కాస్తుంటే గిన్నె పడింది. భయంతో పిల్లాన్ని ఎత్తుకొచ్చేసాను.
మనం కలిసి ఎన్ని రోజులైంది?
అది యుగాలు. మొన్న మనం ఏదో ఒకటి చేయక తప్పదు. నిన్న విడిచి నేను ఉండలేనురా.
నేను కూడా.
నన్ను ఈ ఊరి నుంచి పంపేయాలని ప్లాన్ చేస్తున్నారు.
అయ్యో, ఎక్కడికి?
అమెరికా. వీసాలో సంతకం చేయమన్నారు. ఆ దేవుడే భూకంపాన్ని రప్పించాడు.
Thank God.
Munna,
Krishna,
Ankita, Geetha,
మనమేం తప్పు చేసాంరా? మనకెందుకు ఇంత పెద్ద శిక్ష?
ఇల్లు వదిలి పారిపోదాం అనిపిస్తుందిరా.
అవునరా,
మనల్ని విడదీస్తారని భయంగా ఉంది.
Let's get out. Boys and girls, రేపు పొద్దున 5 గంటలకు అందరు ఇక్కడికి వచ్చేయండి. మనం తిరుపతికి వెళ్తున్నాం.
ఎందుకు?
మున్నా వెడ్స్ హరిణి.
ఎంత కష్టపడి సిగ్గుపడుతుంది చూడు.
ఇలా వచ్చి నించో అమ్మా. ఈ రోజు శ్రీవారి జన్మ నక్షత్రం, మంచి ముహూర్తం. ఇవాళ మీ పెళ్లి జరగడం మీ అదృష్టం. అమ్మ నాన్న రాలేదా?
మాకమ్మ నాన్న అన్ని వీరే శాస్త్రి గారు.
నేను శర్మని.
అయ్యో ఏంట్రా ఇది? నా కాళ్ళకు దండం పెడుతున్నారు.
మమ్మల్ని బ్లెస్ చేయండి సార్.
నువ్వు భవిష్యత్తులో గొప్పవాడు అవ్వాలరా, గొప్పవాడు అవ్వాలి.
సిగ్గుపడుకు, వెళ్ళు.
ఆయుష్మాన్ భవ. మరి నేను వెళ్తానా?
బయలుదేరండి బయలుదేరండి, ఇంకా నాలుగైదు దొంగ పెళ్లిళ్ళు చేయాలి కదా, బయలుదేరండి. ఏంటి సమత, నీ పెళ్ళి ఎప్పుడు?
ఓ మంచి పెళ్లి కొడుకు దొరకగానే. మా ఇంట్లో మటుకు వేరే సంబంధం చూశారో వెంటనే.
దానికి నేనే బ్రోకర్. అరణి, ఏమైంది?
భయంగా ఉంది సార్.
అమెరికాకి వెళ్ళి మీ మామయ్యని పెళ్లి చేసుకుని మున్నాను తలుచుకుని ఏడవటం బెటరా, లేక ఇది బెటరా? ఏయ్, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
తను ఎలా చూసుకోగలను అని తలుచుకుంటేనే భయంగా ఉంది సార్.
రే మున్నా, అందరూ పెళ్లికి వస్తారు, విష్ చేసి వెళ్ళిపోతారు. మేము మీతోనే ఉంటాం, భయపడకరా.
Hey come on, cheer up.
Mangala sir, treat sir.
ఏయ్, తిరుపతిలోనా వెంకట్ బెండ్ తీస్తారా? అందరికీ వెజిటేరియన్ భోజనమే, దానికి స్పాన్సర్ నేనే.
ఇల్లు వచ్చిందా?
ఇల్లా? ఫర్ your kind information, మీరంతా ఇల్లు వదిలి పారిపోయించిన.
అదే నేను అందే.
మీద పడకరా. మళ్ళీ తిరుపతి వెళ్ళక తప్పేటట్లేదు.
నా పోలీస్.
మిస్టర్ కమిషనర్ మా ఫ్యామిలీ ఫ్రెండ్.
నోరు మూయవయ్యా.
అయ్యో పోలీస్.
దిగరా కిందకి.
Don't worry.
అందరూ దిగండి.